మాఘపురాణం 2వ అధ్యాయము మాఘపురాణం 2 నందు ఈ క్రింది విధముగా వశిష్ఠులవారు మార్కండేయ వృత్తాంతమును శివలింగాకార వృత్తాంతమును వివరించిన తరువాత ఇంకనూ వినవలెనని కుతూహలపడి దిలీపుడు మరల ఇట్లు ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలెననడి కోరిక ఉదయించుచున్నది గాన సెలవిండని ప్రార్థించగా వశిష్ఠుడు చెప్పసాగెను. మున్ను పార్వతీదేవికి పార్వతీదేవి శివుడును నారదునకు బ్రహ్మయు మాఘమాస మహత్యమును గురించి చెప్పియున్నారుగాన లోర్డ్ శివ శివుడు పార్వతికి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గుణాలు సేవించుచు నానారత్న విభూషితమగు కైలాస కాలాస్ పర్వతమందలి మందరవృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయమున లోకజననియగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన ననేక పుణ్య విషయములను తెలుసుకొంటిని, కాని సూర్యుడు మకరరాశి ఎందు ఉండగా మాఘమాసమందు ప్రాతఃకాలమున ఈ మనుజుడు నదిలో స్నానము చేయునో ఆతడు సకల పాతకముల నుండి విముక్తుడగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసములో సూర్యుడు మకరరాశి యందుండగా ప్రయాగ్ క్షేత్రమునందే నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదము మునుగునంత నీరు ఉన్న చోట కాని తటాకమందు కాని మాఘమాసములో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము నిచ్చుటయేగాక సమస్త పాపములను విడిపోవును. రెండవ రోజు స్నానము చేసిన విష్ణు లోకమునకు పోవును. మూడవ నాటి స్నానము వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమునందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో గంగా రివర్ స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ అనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంతింతయని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశి యందుండగా ఏది అందుబాటులో ఉన్న అనగా నది కాని చెరువు కాని నుయ్యి కాని కాలువ కాని లేదా గోపాదము మునుగునంత నీరున్న చోట కాని ప్రాతఃకాలమున స్నానమాచరించి సూర్యభగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమునగాని విష్ణువాలయమునగాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము ఇంతింతగాదు. ప్రయాగక్షేత్ర ఏ మానవుడైనను తన శరీరములో శక్తిలేక కడకు బావియందైనను స్నానమాచరించి శ్రీవారి దర్శనమును చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను ఆ కష్టములు మేఘములవలె విడిపోయి విముక్తుడగును. ఎవరైనను తెలిసిగాని తెలియకగాని మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా నది స్నానమాచరించిన ఏడల అతనికి అశ్వమేధయాగము చేసినంత ఫలము దక్కును.
అదేనుగాక మాఘమాసమంతయు ప్రాతకాలమున నదిలో స్నానము చేసి శ్రీమన్నారాయణుని విష్ణు పూజించి సాయంకాల సమయంబున మాఘపురాణము మాఘపురాణం చదివి విష్ణు అందిరమునగాని శివాలయమునగాని దీపము వెలిగించి ప్రసాదము సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటేకాక పునర్జన్మ ఎన్నటికినీ కలుగదు. ఇటుల ఒక్క పురుషులేగాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తరువాత మరల ఘోర పాపములు చేసి మరణానంతరమున రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములనాచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరముగదా. ఇదే మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతీ, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించునో అట్టివాడు అనుభవించునేను తెలియజేసిన విధేయముగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానముగాని జపముగాని విష్ణు పూజగాని యథాశక్తి దానాది పుణ్యకర్మములుగాని చేయడో అట్టివాడు మరణానంతరమున సమస్త నరకబాధలను అనుభవించుచు కుంభీనసమను నరకమున పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, దంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసలకాగు తైలములో పడవేయబడును, భయంకరులగు యమ కింకరులచే పీడించబడును. ఏ స్త్రీ వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయునో అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనముతో వర్ధిల్లి ఇహమందు పరమందున సర్వసౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయదో అట్టి స్త్రీముఖము చూచినంతనే సకల దోషములు కలుగుటైగాక ఆమె పంది కుక్క జన్మలనెత్తి హీనస్థితి నొందురు. మాఘమాస స్నానమునకు వయః పరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీయైనను బాలికయైనను జవ్వనియైనను ఈ కులము వారైనను కూడా మాఘస్నానమాచరించవచ్చును. ఈ మాసమంతయు కడునిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యము కలుగును. ఇది అందరికినీ శ్రేయోదాయకమైనది. నరకబాధల గురించి వివరించెదను, సావధానముగా ఆలకింపుము. వినవలెననడి కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమందా క్షేత్రమహమలను వివరింప ప్రార్థించుచున్నదాననని వేడుకొనగా పార్వతీపతి యగు శంకరుడు మందహాసముతో నిట్లు వివరించెను. దేవి, నీ ఇష్టమును తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. పార్వతీ, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మ హత్యాది మహాపాపములు చేసినవారు, సువర్ణమును దొంగలించినవారు, గురు భార్యతో సుఖించినవారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింస చేయువారు మాఘమాసములో నదీ స్నానము చేసి విష్ణువును పూజించినేడల వారి సమస్త పాపములు నశించుటేగాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైనవాడును కించిత్ మాత్రమైను దాన ధర్మములు చేయనివాడును, ఇతరులను వంచించే వారి వద్ద ధనమును హరించినవాడును, అసత్యమాడి ప్రొద్దుగడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడును, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములలో తిరిగి తాలిగట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించువాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేయువాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడనని అహంభావముతో దైవ కార్యములను ధర్మ కార్యములను చెడగొట్టుచూ దంపతులకు విభేదములను కల్పించి సంసారములు విడదీయువాడును, ఇండ్లను తగలబెట్టువాడును, చెడుపనులకు ప్రేరేపించువాడను. ఈ విధమైన పాపకర్మలు చేయువారలు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరుపకనే మాఘమాసమందు స్నానము చేసినంత మాత్రముననే పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దీని మహత్యమును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడు, క్రూర కర్మములు ఆచరించువారు, సిగ్గు విడిచి తిరుగువాడు, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్లి స్నానము చేసిన ఎడల వారికున్న పాపములన్నీ నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతఃకాలముననే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితము కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసము మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానములు చేసెదనని సంకల్పించునో అటువంటి మానవునికున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక పరిశుద్ధుడగును. అతడు పరమ పదము చేరుటకు అర్హుడగును. శాంభవి, 12 మాసములలోనూ మాఘమాసము మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడధికుడు. అన్ని పర్వతములలో మేరు పర్వతము గొప్పది. అటులనే అన్ని మాసములో మాఘమాసము శ్రేష్టమైనదగుట చేత ఆ మాసమంతా ఆచరించెడి ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కల.